ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ఘనమైన నామమున నా వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా కాపాడి ఆదరించును గాక. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు గొప్పవాడు, అధిక శక్తి సంపన్నుడు, నిన్ను నన్ను కాపాడగలవాడు. ఆయనకు దగ్గరగా బ్రతకండి. ఈరోజు ఈ కార్యక్రమాలు మీకు ఫార్వర్డ్ చేయటానికి గల కారణం, నశించిపోతున్న అనేకులు రక్షింపబడాలి, రక్షింపబడిన మీరు ఉజ్జీవం కలిగి ఉండాలి. యేసు ప్రభు సత్యం అందరూ తెలుసుకోవాలి. నరకమని అగ్ని గంధకముల గుండమును తప్పించుకోవాలన్న ఆలోచనతోనే ఈ వీడియోలు మీకు పెడుతూ ఉన్నాం. మనం యెషయా గ్రంథం మీద కొన్ని సత్యాలు నేర్చుకొనబోతూ ఉన్నాం. ఇప్పటి వరకు కొన్ని విషయాలు నేర్చుకుంటూ వచ్చినాము. ఈరోజు మనం యెషయా మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం, అయ్యో నమ్మకమైన నగరము వేషాయెను, అది న్యాయముతో నిండి ఉండెను, నీతి దానిలో నివసించెను, ఇప్పుడైతే నరహంతకులు దానిలో కాపురమున్నారు. చదవబడిన లేఖనము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు, నమ్మకమైన నగరము అని, అంటే యెరూషలేము. మొదటి వచనంలో ఉజ్జియా, యోతాము, అహాజు, హిజ్కియాను యూదారాజుల దినములలో యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనమని చెప్పబడింది. ఉజ్జియా కాలం మొదటి అధ్యాయము నుండి ఆరవ అధ్యాయం వరకు. ఉజ్జియా పరిపాలన దినాలలో యెరూషలేము నరహంతకులతో నిండిపోయింది. కాబట్టి యెరూషలేమును గూర్చి ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యెరూషలేము నరహ హంతకులతో నిండిపోయి ఉన్న మాట ప్రభు కాలము వరకు చెప్పబడింది.
అయితే ఇది నమ్మకమైన నగరం. ఎందుకు నమ్మకమైన నగరం? దేవునికి బహు నమ్మకస్తుడైన వాడును, దేవునికి తన ఇష్టానుసారుడైన వాడును దావీదు. దాను మొదలుకొని బెయిర్షెబా వరకు ఈ నగరాన్ని పరిపాలన చేశాడు. ఇది నమ్మకమైన నగరం యెరూషలేము. ఈ యెరూషలేము పట్టణం ఉజ్జియా కాలానికి నరహంతకులతో నిండిపోయింది. దేవుడు ఈ పట్టణమును గురించి వాపోతూ ఉన్నాడు. అయ్యో అంటున్నాడు, అయ్యో అంటున్నాడు. సహోదరుడా, ఈ విషయం జ్ఞాపకం చేసుకోండి. మనము మంచిగా ఉండాలని, నమ్మకమైన వారుగా మనముండాలని యేసుక్రీస్తునందు, అలాగే తన ప్రజలు అబ్రహాముకి వాగ్దానం చేయబడిన దేవుని ప్రజలైన వారందరూ కూడా నమ్మకముగా యథార్థంగా సాగిపోవాలని ఆయన కోరుతూ వస్తూ ఉన్నాడు. కానీ వీళ్ళు ఎలా ఉన్నారు? వీరు నరహంతకులతో నిండిపోయిన అనుభవంతో ఉన్నారు. ఆలోచించండి. యేసు ప్రభు భూమి మీదికి వచ్చిన తర్వాత లూకా సువార్త పదమూడు ముప్పై నాలుగు వచనంలో ఇలా పలికినారు, యెరూషలేమా యెరూషలేమా. ఆ డబల్ ఆ రెండు సార్లు పలికిన మాట చూడండి. అబ్రహామా అబ్రహామా అన్నారు. అంటే ఆయన పిలుపులో వార్నింగ్ ఉంది. ఆయన వార్నింగ్ చేస్తున్నాడు, యెరూషలేమా యెరూషలేమా అని. ప్రవక్తలను చంపుచు ప్రవక్తలను చంపుచున్న నరహంతకుల పట్టణంగా యెరూషలేము ఉందండి. నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండిన దానా, యెరూషలేమును గురించి ప్రభువు మాట్లాడుతున్నారు. కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగ చేర్చుకొనునో అలాగే ఎన్నో మారులు ప్రవక్త యెషయా ద్వారా అప్పుడు చేర్చుకుంటూ ఉన్నాడు. యెషయా ప్రవక్తలు వీళ్ళందరూ ప్రవచించిన తర్వాత వారు విననప్పుడు బబులోను చెరకు పంపినాడు.
మరలా బబులోను చెర అనంతరం ప్రభు వచ్చు వరకు మరలా ఈ పట్టణం యొక్క స్థితి ఇలాగనే ఉంది. ప్రవక్తలను చంపుచూ ఉన్న పట్టణముగా ఉన్నది. ఎందుకు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు? పదమూడో అధ్యాయం మొదటి వచనంలో కొందరిని పిలాతు తన దేవతలకు బలర్పణ చేస్తూ చంపినాడు యూదుల్ని. ఆ పట్టణం చంపుతూ ఉంది. అంతేకాదు, హేరోదు బాప్తిస్మిచ్చు యోహాన్ని చంపినాడు. అందుకనే ఈ పట్టణమును గురించి యేసు ప్రభు వచ్చిన తర్వాత కూడా అయ్యో యెరూషలేమా, ఇక్కడేం అయ్యో నమ్మకమైన నగరము వేషాయేను అని చెప్తూ వచ్చినాడు. నరహంతకులతో నిండిపోయిందని చెప్తూ వచ్చినాడు. యేసు ప్రభు మరలా ఈ పట్టణమును గురించి యెరూషలేమా యెరూషలేమా అని అంటున్నారండి. లేఖనాలని అందులో ఉన్న సత్యాన్ని మనము గమనం చేస్తూ ముందుకు సాగిపోవలసిన వారమండి. అపోస్తులు కార్యముల గ్రంథంలో మనము కొందరిని చంపటం ప్రారంభించిన పట్టణముగా మనం చూస్తున్నామండి. ఏడవ అధ్యాయంలో ఏడవ అధ్యాయంలో యాభై రెండవ వచనంలో యాభై రెండవ వచనంలో మీ పితరుల ప్రవక్తలలో ఎవనని హింసింపకయుండిరి. ఇక్కడ స్టెపన్ సైపాన్ మాట్లాడుతున్నాడు. మీ పితరుల ప్రవక్తలలో ఎవనిని హింసింపకయుండిరి, ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి. ఎవరు? యేసు ప్రభు రాకను గురించి చెప్పిన వారిని చంపారు. ఇప్పుడైతే స్పష్టంగా ప్రభు మెషియా రాకడ సిద్ధం చేసినటువంటి బాప్తిస్మిచ్చి యోహాను చంపినారన్న సందర్భాన్ని ఇక్కడ స్టెపన్ ఎత్తి చెప్తూ ఉన్నాడు వాళ్ళందరితోటి. ఆ తర్వాత అంటున్నాడు, ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి. అంటే ప్రవక్తలు ప్రభువుని గురించి చెప్పిన వారిని యెరూషలేం పట్టణము చంపింది. అయితే యెరూషలేములోనికి వచ్చిన యేసు ప్రభువునే ఈ పట్టణము చంపింది. కాబట్టి ఈ పట్టణాన్ని ఆయన ఎన్నోసార్లు తన హక్కుకు చేర్చుకుంటూ వచ్చిన ఆ స్థితిలోనే ఉంది. యేసు ప్రభువుని నిండు సభలో బరబ్బాను విడుదల చేయండి, యేసుని సిలువ వేయండి అని అప్పజెప్పిన పట్టణం ఇది. అట్లయితే యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ నరహంతకులు దానిలో ఉండుట గల కారణమేమిటి అనే విషయాన్ని ఆలోచన చేస్తే, వేశ్య అయింది. వేశ్య అయింది అంటే వీరు శారీరకంగా కాదు, ఆత్మ సంబంధముగా అన్య దేవతలను ఆరాధన చేస్తూ వచ్చినారండి. కాబట్టి ఈ పట్టణమును గురించి ప్రభు వాపోతూ వచ్చాడు. ఇరవై రెండో వచనము నుండి ఇరవై ఏడు వచనం వరకు ఈ పట్టణమును గురించి గొప్ప ప్రవచనాన్ని ప్రవశిస్తూ వచ్చినాడు. రేపటి సమయంలో ఆ సంగతులు ధ్యానిద్దాం. ఈరోజు మీరు ఎలా ఉన్నారు? ఆత్మ సంబంధమైన వ్యభిచార స్థితిలో ఉన్నారా? అలాగే నరహంతకులు స్థితిలో ఉన్నారా? ఈ భూలో భూమి మీద పరదేశులమును యాత్రికులము అయి ఉన్నామన్న వారుగా ఉన్నారా? ఎలా ఉన్నారు మీరు? మన ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తానని ఆయన నిన్ను నన్ను పిలుస్తున్నాడు. మన జీవితం పాడైపోయినప్పుడు మనల్ని విడిచిపెట్టకుండా, మన పాపమును బట్టి మనము నరకానికి వెళ్లకుండా ప్రభు మనలను పిలుస్తూ రండి అని అంటున్నాడు. కాబట్టి ఈ సత్యం గ్రహిస్తున్న సహోదరుడా, ఇంకా నువ్వు పాపములో ఉన్నావేమో, యేసు ప్రభునందు విశ్వాసముంచి పాపము నుండి విడుదల పొందుము. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. నమ్మకముగా బ్రతుకుము. ప్రభు ఈ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈరోజు యెషయా గ్రంథము ద్వారా మీరు నాతోనూ మాతోనూ మాట్లాడి మమ్మలను బలపరిచినందులకు స్తోత్రాలు నాయనా. ఈరోజు ఆడియో ద్వారా వాట్సాప్లో వింటున్న వారిని, యూట్యూబ్లో వింటున్న వారిని, ఫేస్బుక్లో వింటున్న వారిని దీవించండి. మీ కార్యములు వారి జీవితంలో చేయండి. వారి కుటుంబ అవసరతలు అక్రతలు తీర్చండి. యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇంతవరకు విని ఉన్నందులకు మీకు నా వందనాలు తెలియజేస్తున్నాను. లైక్ చేయండి, తప్పనిసరిగా ఇతరులకు ఈ కార్యక్రమం వెళ్తుంది. లైక్ చేయండి. అందరికీ ప్రభు నామమున మీ సేవకుడు కృష్ణ కేప వందనాలు.